గొప్ప కార్యం. ఎంతో భయంకరంగా ఉన్న ఆ బిడ్డని దేవుడు తనలో ఉన్న చీకటిని చేతబడిని పటాపంచలు చేసి గొప్ప కార్యం చేసి నా బిడ్డని స్వస్థపరిచిన దేవుడు. నిజంగా ఈ రోజు సాక్ష్యం చెప్తున్నాం. పోయిన ఆదివారం చెప్పాలా మర్చిపోయాను. ఎందుకంటే దేవుడు ఎంతగా మేలు చేశాడు. నా బిడ్డలు కాదండి, ఈ బెరగ ప్రాంతం అంతటా చాలా చీకటి ప్రాంతం. ఆడుకోవటానికి వెళ్ళినా కూడా సెగ తగులుతుంటారు. ఏది దాటినా కూడా వాళ్ళు పారేసుకుని కూడా చేతబడి చేసి పడుతుంది, అది తాకినా కూడా ప్రభావం. అందు గురించి దేవుడు నా బిడ్డని గొప్ప విడుదల ఇచ్చాడు. నిజంగా చాలా నాకు ఇంకా నాకు దేవుళ్ళో ఎంతో సంతోషం, ఇంకా నేను చాలా బలపడ్డాను. చూడండి, ఇటువంటి ప్రాంతం నుంచి మనం ఎలా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉంటాం మంచిది. అనుకూలంగా దేవుడు ఉన్నాడని ఆసక్తి చేయకూడదు. దేవుడు చేసిన మేలుకి కరెక్ట్గా ఉండాలి. దేవుడు చేసిన మేలు ఎప్పుడైనా విడిచిపెట్టామా? కరెక్ట్ కాదు. దేవుని దుఃఖపరిచే బిడ్డలుగా మనం ఉండకూడదు. దేవుడు చేసిన ప్రతి మేలుకి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. మనిషి మనిషిగా జీవించాలి. ఈ అహంకారము, గర్వము బ్రతుకున్నంత వరకు, చనిపోయిన తర్వాత ఏ గర్వము, అహంకారం ఎవరితో తోడు రాదు. బ్రతుకున్నప్పుడే దాన్ని సంపాదించుకోవాలి. మంచితనాన్ని సంపాదించుకోవటం కొద్ది కష్టం కావచ్చు, కానీ అది చాలా ఇష్టంగా మనం భావించుకుంటేనే ఆ కష్టాన్ని జయించగలం. హల్లెలూయా. అయితే ఈరోజు సామ్యుయేలు దేవుడు చేసిన గొప్ప కార్యం బట్టి దేవుడి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అలాగే మన జీవితాల్లో కూడా ప్రార్థనలో మనం ఎదగాల. కుటుంబంలో ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియని స్థితిలో జీవిస్తున్నాం. కానీ మనం ప్రార్థన అనుభవం ఉంటే ఎటువంటి సమస్య వచ్చినా కూడా ప్రార్థన ద్వారా జయించవచ్చు. దానికి కొన్ని కారణాలు ప్రభు నమ్ముకుంటామే కాదు, ప్రభు చెప్పిన మాట ప్రకారం జీవిస్తేనే దేవుడు మనకి అన్ని విషయాలు సాయం చేస్తాడు. హల్లెలూయా. దేవుడు చేసిన మేలు కృతజ్ఞతగా, మరి దేవుడు చేసిన మేలు అంతగా చేసినందుకు దేవుడికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆ రీతిగా మన జీవితాల్లో కొన్ని మాటలు చెప్పాలా. వచ్చే నెల 10, 11 2 రోజులు కూటలు.